Hi friends, welcome to my channel. కేదార్తో జగదాత్రి ఇలా చెప్తూ ఉంటుంది, అత్తయ్య గారికి నిజంగా పక్షవాతం రాలేదు, పక్షవాతం వచ్చినట్టు నాటకం ఆడుతున్నారు అని జగదాత్రి అనగానే కేదార్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఇప్పుడు ఈ జగదాత్రితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో తనకి చూపిస్తా అని జగదాత్రి అంటూ కొన్ని ఐటమ్స్ని తీసుకొని వైజయంతి రూమ్లోకి ఎంటర్ అవ్వబోతూ ఉంటుంది. అదే టైంలో వైజయంతి ఆ ఏడుకొండల స్వామికి ప్రార్థిస్తూ ఉంటుంది, తండ్రి రెండు రోజుల నుంచి ఈ పక్షవాతం ఏమో కానీ నాకు అన్ని పత్యాలే పెడుతున్నారు, ఈసారైనా ఈ రోజైనా కాస్త కారంగా ఏదైనా వచ్చేలా దీవించు తండ్రి అని ఆ ఏడుకొండల స్వామికి తన మొరని వినిపిస్తూ ఉంటుంది వైజయంతి. ఇక ఆ స్వామి మొర విన్నట్టు జగదాత్రి ఒక ప్లేట్లో అన్నాన్ని, కారం డబ్బాని, నెయ్యిని, ఉప్పుని అన్నీ పట్టుకొచ్చి అక్కడ టేబుల్ పైన పెడుతుంది. ఇక అన్నంలో నెయ్యిని పోసి ఉప్పుని స్పూనర్ దాకా వేస్తున్న జగదాత్రిని చూస్తూ వైజయంతి షాక్ అవుతూ ఉంటుంది. అమ్మో, ఇంత ఉప్పేస్తుందేంటి అన్నంలో అని అనుకుంటూ ఉండగా ఇక జగదాత్రి వైజయంతిని పట్టించుకోకుండా చాలా కారం, గుడ్డు కారం అందులో వేయబోతూ ఉంటుంది. వైజయంతి సైగలతోనే కారం అని అంటూ ఉంటుంది. ఇక ఇదేంటి అనుకుంటున్నారా అత్తయ్య గారు, గుడ్డు కారం అని అంటూ అన్నంలో కారాన్ని ఉప్పుని ఎక్కువగా కలిపి వైజయంతి దగ్గరికి తీసుకొచ్చి, అత్తయ్య గారు మీకు ఇటువంటి ఫుడ్ రెండు రోజులు పెట్టామంటేనా మీరు లేచి నడవడం కారు పడిగెడతారు అని జగదాత్రి అంటూ బలవంతంగా వైజయంతికి ఆ గుడ్డు కారం కలిపిన అన్నాన్ని తినిపిస్తూ ఉంటుంది. కారాన్ని భరించలేక కళ్ళ నుండి నీళ్లు కారిపోతూ ఉంటాయి వైజయంతికి. ఇక వైజయంతిని అలా చూసి జగదాత్రి, ఈ జగదాత్రితో పెట్టుకుంటారా, ఇప్పుడు మీ నోటి వెంటే నిజం చెప్పిస్తా అని ఛాలెంజింగ్గా అనుకుంటుంటుంది జగదాత్రి. వైజయంతి నిజం ఒప్పుకుంటుందా, జగదాత్రి ఇంకేం చేయనుంది, రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.